ఏం చేస్తున్నామా?
chintha chiguru pappu చేస్తున్నా.
బాబా ఎన్ని రోజులకి ఎండాకాలమే వస్తుంది కదా చింత చిగురు పప్పు.
వానలు ఎప్పుడు పడ
చింత చిగురు పప్పు అంటున్నాను. Hi friends, welcome to kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే మీరు ఇంకో కొంతమందికి అయితే పంపించండి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఈరోజు అమ్మ అయితే చింత చిగురు పప్పు చేయబోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ మా అమ్మనే వంటలు అనమాట. సో అమ్మ ఎలా చేస్తుందో ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. అమ్మ ఎప్పట్లాగా పాత అప్పుడు చేసినట్లే చేస్తున్నావా? అప్పుడు చేసుకుంటుంటారే కదా మీరు.
అప్పుడు చేసినట్టే చేసుకుంటాం.
అది మా అమ్మ వాళ్ళు
మాకు కొత్త కొత్త వంటలు రావమ్మా, పాత వంటలే కొంచెం గుర్తుంటాయి.
అదే మా అమ్మ వాళ్ళు ఎట్లా చేసుకుంటారో అట్లనే చేసి చూపించబోతుంది ఇప్పుడైతే. సో మన ఛానల్లో ఈరోజు రెసిపీ ఏంటి, చింత చిగురు పప్పు అనమాట. చింత చిగురు పప్పు అయితే ఇంక ఎలా ఏంటి అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ కందిబ్యాళ్ళు వచ్చేసి కడిగి పెట్టేసుకుంది. ఇంకా ఇవి వచ్చేసి కందిబ్యాళ్ళు అయితే కడిగి పెట్టేసుకుంది కదా. ఇక్కడ పచ్చిమిర్చి కూడా కడుక్కుంటుంది. కడిగి కుక్కర్లో అయితే తొందరగా అవుతుందని చెప్పేసి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి అయితే వేసింది. అలాగే ఒక ఆనియన్ కడిగి ఆనియన్ అయితే కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. చూసారు కదా, చింత చిగురు అయితే ఊర్లోకి అయితే వచ్చిందండి. ఇక్కడైతే ఇంకా అందరు పోతారు కానీ తెంపుకొచ్చుకోవడానికి మేమే ఎక్కడ పోయి వచ్చినా కూడా లేదనమాట. ఇంకా వచ్చింటే ఊర్లోకి వచ్చింటే తీసుకున్నారు. చూసారు కదా, చింత చిగురు చాలా ఫ్రెష్గా అయితే ఉంది. ఇంకా అలాగే ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే వేసుకోవాలి. కుక్కర్లోకి పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసుకొని ఒక ఉల్లిగడ్డ అయితే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. ఒక ఉల్లిగడ్డ అయితే వేసేసుకొని మళ్ళీ పచ్చిమిర్చి కూడా అదే కారం కూడా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది రెండు కలిపేసుకుంటే. పచ్చిమిర్చి అయితే కారం లేదని ఎక్కువ వేసినాము. అలాగే పప్పు కూడా ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి 2 వంకాయలు అయితే తీసుకుంది. 2 వంకాయలు తీసుకొని కట్ చేసేసుకొని పీసెస్ లాగా వేసుకోవాలి. వంకాయ వేసుకుంటే టేస్ట్ చింత చిగురు పప్పు అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీంట్లో ఇది వచ్చేసి చింత చిగురు పప్పు చాలా మంచిది, విటమిన్ -C ఉంటుంది కదా దీంట్లో. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిది. మీరు కూడా దొరికితే ఖచ్చితంగా ఒకసారి పప్పు కానీ ఏదో ఒక విధంగా ట్రై చేయండి. వంకాయలు కూడా కట్ చేసేసుకొని ఇలా వేసుకోవాలి. అంతేనా? ఇప్పుడు కట్ చేసుకునేది ఇంకా ఎల్లిపాయలు అన్నీ కదా.
ఉల్లిపాయలు వేయాలా, కారం వేయాలా, పసుపు వేయాలా.
నెక్స్ట్ వచ్చేసి కారం. మన కారాన్ని బట్టి మనం కారం అయితే వేసుకోవాలి. కారం పచ్చిమిరపకాయలు వేసినావులే. కారం, నెక్స్ట్ వచ్చేసి పసుపు. ఎన్ని విజిల్స్ పెట్టుకోవాలమ్మా? మన బ్యాలు ఉడకాలి కాబట్టి
చేనులేటి కొన్ని తొందరగా ఉడకవు.
అదే 6 or 7 whistles సేన్లోటి కాబట్టి అదే ఆకుల బ్యాలు అయితే తొందరగా ఉడుకుతాయి. పసుపు. చాలా సింపుల్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా సింపుల్. అలాగే ఎల్లిపాయలు కూడా ఒలుచుకొని వేసుకోవాలన్నమాట. ఎల్లిపాయలు కూడా ఇలా వేసుకోవాలన్నమాట, ఒలిచేసుకొని. ఎల్లిపాయలు కూడా వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి
కొత్తిమీర
కొత్తిమీర కడిగేసుకుందాం. కొత్తిమీరను కూడా. కొత్తిమీర చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది.
కడగదామా?
వద్దా మరి?
ఏముంటుంది,
అలాగే చింత చిగురు కూడా వేసుకోవాలి. చింత చిగురు కూడా వేసేసుకొని అన్నీ ఒకేసారి అయితే వేసేసుకొని కుక్కర్లో విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది.
మా ఇంట్లో పెద్ద కుటుంబము, పిల్లలు పెద్దలు అందరు దండి ఉన్నారు. అట్లా పప్పు ఎక్కువ చేసుకుంటున్నాము.
అదే పప్పు ఎక్కువ, చింత చిగురు కూడా ఎక్కువ ఉందిలే.
చింత చిగురు కూడా ఎక్కువ ఉంది.
ఎంతది ఇది?
30 రూపాయలేమో.
ఇది ఇంత 30 రూపాయలంట చింత చిగురు. ఇంత మంచిదని తీసుకున్నారు. ఎండాకాలంలో ఒకసారి టేస్ట్ చూడాలా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వాటర్ అయితే వేసుకుందాం. వాటర్ వేసేసుకొని సరిపడినంత వాటరు. జోరుగుంటే బాగుంటుందా, గట్టిగా ఉంటే బాగుంటుంది? అదే కొంచెం మెత్తగా.
అంత గట్టిగా ఉండకూడదు.
అదే చింత చిగురు అన్ని వాటరు అన్నీ వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ అయితే విజిల్ పెట్టేద్దాం. కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెట్టేసుకొని ఎన్ని విజిల్స్ అమ్మా? 6 విజిల్స్. ఆ కోల బేల అయితే తొందరగా, అదే ఆ కోల బేల అట్లాంటివి అయితే తొందరగా ఉడుకుతాయి.
5, 5, 6
పొలంలో బేల కాబట్టి అయితే తొందరగా ఉడకవు. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసేసుకుందాము. గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని 6 విజిల్స్ కానీ వచ్చే వరకు పెట్టేసుకుందాం.
పెరిగిందిలే.
ఇప్పుడు ఉడికిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తామండి. ఉడకనిచ్చిన తర్వాత రామేసుకోవాలన్నమాట. పప్పు అనేది మనకి రెడీ అయిపోతుంది. రామేసుకొని తర్వాత అయితే పెట్టేసుకుందాము. పప్పు ఉడికిన తర్వాత అయితే చూపిస్తాను. 6 విజిల్స్ తర్వాత. 6 విజిల్స్ తర్వాత అయితే పప్పునైతే చూద్దాము. ఇప్పుడైతే ఆవిరంతా తీసేస్తుంది. 6 విజిల్ పెట్టినావా? 6 విజిల్స్ తర్వాత పప్పు అయితే చూడాలి. ఇప్పుడు ఉప్పు తీసుకున్నావా? చూస్తారు కదా, పర్ఫెక్ట్గా అయితే బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే ఇంకా రామాలన్నమాట పప్పుని. కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకొని ఇప్పుడు పప్పు ఇలా పప్పు అయితే రామేసుకోవాలన్నమాట. ఇప్పుడు పప్పుని. chintha chiguru pappu ఇంకా మనకు రెడీ అయిపోతుంది. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది పప్పు. chintha chiguru pappu వచ్చేసి పొగ వస్తుంది బాబా, పొగ పొగ వేడిగా ఉంది. అప్పుడు ఈడే ఉంటుండే చెట్టు కొట్టేశారు కదా
పెద్ద బాగా తింటిమి, 4-5 సార్లు తింటిమి.
మన ఈడ చెట్టుదే
బాగా తెంచుకున్నప్పుడల్లా బాగా పప్పుకి అవుతుంది.
కొట్టేసి ఇంకోళ్ళు కట్టించుకుంటారు ఇల్లు. ఇప్పుడు కొనుక్కోవాలి ఇంకా.
కొనుక్కోవాలి.
ఇలా పప్పు వచ్చేసి మనకు మెత్తగా రాముకోవాలి, ఇంకా మెత్తగా రాముకోవాలి కదమ్మా, అదే సరిపోతుంది.
మెత్తగా మెత్తగా అవుతుంది కదా,
ఉడికిందిలే కరెక్ట్.
మెత్తగా
ఇలా పప్పు వచ్చేసి ఇలా ఉండాలన్నమాట మనకి. కొంచెం కావాలంటే మీరు వాటర్ వేసుకోండి. ఈ మటుకైతే పప్పు సరిపోతుంది. ఇప్పుడు రామడం కూడా అయిపోయింది. ఇంకా చాలు. ఇంకా ఇప్పుడు తిరువాత పెట్టడమే లేట్. అమ్మ అన్నంలోకి బాగుంటుందా రొట్టెలోకి బాగుంటుందా?
అన్నంలో బాగుంటుంది.
అన్నంలోకి బాగుంటుందా రొట్టెలోకి కూడా తినొచ్చు కదా. అన్నమే అదే అన్నంలోకి బాగుంటుంది, జొన్న రొట్టెలోకి బాగుంటుంది మరి చపాతీలో కంటే.
రొట్టెలకు కూడా తింటారు.
ఇప్పుడు లాస్ట్ వచ్చేసి ఫినిషింగ్ అనమాట. తిరువాత వేసేసుకోవడం. తిరువాత వేసేసుకొని ఇంకా పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఏమేమి తిరువాత తడి ఉంది దాంట్లో పడుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి తిరువాతకు వచ్చేసి ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, ఎల్లిపాయలు, కరివేపాకు. తిరువాతకు వచ్చేసి ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇంకా ఇప్పుడైతే ఎల్లిపాయలు కూడా వేసేద్దాము. ఫస్ట్ అయితే ఎల్లిపాయలు ఎర్రగా కావాలి. ఎర్రగా అయిన తర్వాత అయితే ఎండుమిర్చి వేసుకుందాము. జీలకర్ర ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఇంకా పప్పులోకి తిరువాత పెట్టేసుకోవడమే. chintha chiguru pappu అయితే రెడీ అయిపోతుంది. పప్పులోకి తిరువాత వేసేసుకొని chintha chiguru pappu అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో హెల్దీ రెసిపీ. పప్పు కూడా చింత చిగురు కూడా మంచిదే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా చూసి. చూసారు కదా, chintha chiguru pappu అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. chintha chiguru pappu ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Skip చేయకుండా మటుకు చూడండి. ఇలా కలిపేసుకొని అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తినేస్తే సూపర్ ఉంటుంది. Thanks for watching. Bye.